అవి వేరేళ్ళ అందరి ఉంటాయి కదా.
నువ్వే అంటే నాకేమ ఆ లెక్క కమాన ఉంటేనే మంచిది.
సరే, ఏం కాదు.
అది లెక్క తప్పి ఉంటే మంచిగా ఉండదు.
ఇగో ఇది ఒకటి ఈడ నెత్తి మీద ఎంటికలు పెడతాం వేరై.
అమ్మా, అమ్మా, నాకు అసలు అయినావు వేషం వేసిన.
మేకప్ మంచిదవు.
నాకు అద్దు, నాకు అద్దంటే అద్దు అది.
ఎందుకు అద్దు?
అబ్బా అబ్బా అద్దంటే.
సరే ఊకో, రేపు పొద్దుగల మాట్లాడదాం, సరేనా? రేపు పొద్దుగల నీకు మేకప్ వేస్తాం, ఆ వీడియో తీద్దాం.
మేకప్?
ఆవు.
ఏం మేకప్?
నేను చేస్తా రేపు. 5 లక్షలు కావాలంటే నీకు ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
అబ్బో.
ఈ సీట్లు అమ్మేటోళ్ళు రోజుకు 5 లక్షలు చేస్తారు గిరాకీ.
అమ్మమ్మమ్మమ్మ.
ఆయిల్లా ఆయిల్లా ఇగో.
అంతే ఏమంటున్నారు, పాట మంచిగా పాడినావు అంటున్నారు. ఇక ఇత్తులలో మేళ్ళంతా.
ఆవు మరి, నాకు కూడా మస్తు మంది అడిగిర్రు.
ఏమంట?
ఏదైనా ఫంక్షన్లకు, మొన్న ఫంక్షన్కి పోయినా, అవో నువ్వేనా నువ్వేనా వీడియోలు తీస్తావు అని సెకండ్ ఇస్తున్నారు. అయితే నేను పట్నం పోయినా కదా, హైదరాబాదు. హైదరాబాద్ పోతే ఆడ నిజామాబాద్ దగ్గర టిఫిన్ చేసిన, ఒక తాట ఆగిన. టిఫిన్ చేస్తే ఆ టిఫిన్ వేసేటైనా నన్ను గుర్తుపట్టిండు. నిజంగానే మమ్మీ. గుర్తుపట్టి ఏమంటాడు, అవో బ్రో నువ్వేనా వీడియోలు తీసేటోడివి? మీ నానమ్మ బాగున్నదా? మంచిగా ఉంటే నీ వీడియోలు నేను రోజు చూస్తాను అంటే.
ఇక నిన్న చీపుర్లు అమ్మచ్చిండ్రు. చీపురోడు ఆ అవ్వ రెండే ఇయ్యు అని 100 రూపాయలు నోటు ఇచ్చిన. రెండే నాకు చాలు, ఇగో 100 ఉంచుకున్నా, నాలుగు తీసుకో, మాకు నిత్య కానొస్తున్నావు టీవీలో నువ్వు అంటున్నాడు చీపుర్లు అమ్ముతాడు.
ఊర్లకు చీపిరి అమ్మేటోళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మాట్లాడిస్తురా నిన్ను? ఊర్లకు చీపిరి అమ్మేటోళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మాట్లాడిస్తుర్రా?
మాట్లాడుతున్నారా.
గ్రేటే.
అంటున్నారా, నువ్వు మాకు ఫోన్లలో వస్తున్నావు తల్లి అంటున్నారు. మరి నువ్వు పట్నం ఏంటికి పోయినావు?
నేను అబ్బో అబ్బో హైదరాబాదు పని మీద పోయినా, పని మీద పోయినా. ఇగో నా బ్యాగు.
ఆవు.
నీకేం తెచ్చినా తెలుసా?
ఇది గీ బట్టల మీద పోయినా.
వీటిల మీద వచ్చిన.
గా బట్టల మీద పోతారా?
ఏం కాదు.
బట్టలు.
ఏమైంది బట్టలకు?
ఆ?
షర్టు టీ షర్ట్ ఏమైంది? కార్లోనే పోయినా కదా నేను.
కార్లో పోయినా కానీ అది ఎట్లా జాంగ దొరుకున్నట్టు.
వీటికి ఏమైంది? Shirt T shirt.
ఈ కారము.
ఏం కాదు, ఇట్లనే వేసుకోను.
కారు దిగినాక నన్ను ఈ కారం కొట్టలేదా?
అట్లా కొట్టది.
అడుగుకుండు.
ఆడ పట్నంలో ఇంతే ఉంటారు అందరూ.
నువ్వు వీడికెళ్ళి ఆడిపోయినావు, పైంటు దొక్కం పోయేది కానీ గదాని మీద పోయినావు.
పోవుడు పాయింట్ అంగేసుకున్నా, వచ్చేటప్పుడు ఇట్లా వచ్చిన.
అయితే నీకు హైదరాబాద్కి వెళ్ళి ఏం తెచ్చినా అంటే పుల్లారెడ్డి స్వీట్ హోమ్స్లోకి వెళ్ళి స్వీట్లు తెచ్చిన.
పుల్లారెడ్డి నాకెందుకు కదా అంత?
స్వీట్ హోమ్. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకో.
అదద్దు.
తీ, తీ, తీ. చూపి, అందులో ఏమేమి ఉన్నాయి.
అగో, ఇది ఎట్లా తీస్తావు?
ఒక్క నిమిషం.
కొంచెం మేజరా, నీకు దండం పెడుతున్నాను.
ఇగో.
అవునే, ఆ కట్టెలు తీసేయమనే.
ఇగో.
అబ్బా,
ఇగో, పుల్లారెడ్డి, పుల్లారెడ్డి.
అయ్యో.
బాగా ఫేమస్.
ఆయననా?
ఆవ్.
పెద్దగా ఉన్నది దుకాణం.
ఇగో.
అవేంటిరా?
ఇవన్నీ స్వీట్లు.
ఏ, నాకు అది తినరా.
ఏది తింటావు?
ఇదేంటి?
ఇది లడ్డు, ఇది లడ్డు, ఇది కుడుక లడ్డు. ఇది అది ఆ లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు.
నాకు చాలు.
చాలా? అబ్బో, నానమ్మకి పుల్లారెడ్డి స్వీట్ హోమ్లోకి వెళ్ళి స్వీట్స్ తెచ్చిన వచ్చేటప్పుడు. నానమ్మ తింటుంది రోజు. చూడు ఒకసారి, ఎట్లున్నది?
మంచిగా ఉన్నది.
కుడుకది, కుడుకదవ్వ అది.
నువ్వు కొంచెం నోట్ చేసుకో.
ఇగో ఈయననే, ఇగో, ఇగో పుల్లారెడ్డి, ఇగో ఈయననే, ఈ ముసలైన.
ఆ?
ఇదే, ఇదే ఈయననే.
అయ్యో.
ఆయన ఇక చచ్చిపోయిండు.
చచ్చిపోయిండు.
ఆయననే దీన్ని తయారు చేసిండు. ఈ స్వీట్ని తయారు, ఇట్లా అన్ని రకాల స్వీట్లను తయారు చేసింది ఇగో ఈయన పుల్లారెడ్డి ఆయన.
నువ్వు పెడుతుంటే ఏమి?
ఆ?
నువ్వు పెడుతుంటే పెద్ద.
పెడతా, పెడతా, నేను కూడా పెడతా, మంచిది పెడతా. మంచిగుందా?
ఆయన 5 లక్షలు.
నేను ఏదైనా పెట్టుకుంటా బిజినెస్, నాకు ఒక 5 లక్షలు ఇయ్యు.
ఆ? 10 లక్షలు?
నేను ఏమైనా పెట్టుకుంటా, నాకు ఒక 5 లక్షలు ఇయ్యు, నేను మళ్ళీ నీకు ఇత్తా.
5 లక్షలు ఉన్నాయి నా తాట.
ఉంటాయి, ఉంటాయి, ఉంటాయి.
లక్ష ఉన్నాయి, తీసుకో.
లక్షకేం రాదు, ఇంకా 4 లక్షలు జమ చేసి ఇయ్యు.
మేమని అడుగు.
మా వాళ్ళు ఇస్తున్నారు నాకు.
నా తాట ఎన్ని ఉన్నాయో మేమకు గుర్తు, అంటే లక్షన్నర ఉన్నాయి.
జమ చేయి, ఇంకా జమ చేయి.
కాదా?
ఏ కాలం దాకా జమ చేయాలిరా మీ?
ఆ?
5 లక్షలు కావాలంటే నీకు ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
అబ్బో, 10 సంవత్సరాలు పడుతుంది.
ఈ స్వీట్లు ఉన్నాయి చూసినా, ఈ స్వీట్లు అమ్మేటోళ్ళు రోజుకు 5 లక్షలు చేస్తారు గిరాకీ.
అమ్మమ్మ, అమ్మమ్మ.
ఒక్కటి ఎంత అనుకున్నావు? ఒక్కటి 40 రూపాయలు, 60 రూపాయలు ఒక్క స్వీటు.
మరి నీకు అంత దోస్తాండి ఆయన, మంచి మాటనా?
ఓళ్ళు?
పుల్లయ్య.
పుల్లారెడ్డి, ఆయన స్వీట్లు తయారు చేసిన ఆయన అప్పుడు, ఒకప్పుడు. ఆయన పేరు మీద ఇప్పుడు అన్ని దుకాణాలు ఓపెన్ అయినాయి ఇట్లా.
అంటే కొడుకులా?
అందులోకెళ్ళి కొనుక్కొని వచ్చిన నేను. అట్లా కొనుక్కొని వచ్చిన నేను. అట్లా. మంచిగా టేస్ట్ మంచిగా?
మంచిగా ఉన్నది.
సూపర్ కమ్మ ఉంటాయి అన్ని.
కమ్మగా ఉన్నది.
ఇంకా తినేదన్నా కావాలంటే.
నీళ్ళు పోయి చేతిలో.
ఇవన్నీ కొద్దిగా నీళ్ళు
అంత అంటుతాయి.
ఏంగా, తావు, తావు, తావు. తావు.
ఇంత శీలమైతే ఎట్లా?
అలా కడిగింది కడిగినట్టే, పెట్టింది పెట్టినట్టే, కట్టెలు కడుగుతున్నా అన్నవాట. పాసిపల్ల భూమడి బిడ్డ నాకు అంటున్నది. ఫోన్లు విన్నదట.
అయ్యో, చూడు, అందరు నానమ్మని కడిగి
సిస్టర్లు ముగ్గురు వచ్చినాడు, ఆవిడ ముందటనే అంటున్నది.
అందరూ నానమ్మని పాపం కడిగిందే కడగటం, ముట్టిందే ముట్టటం అంటుర్రట. అయ్యో, సరే, ఇంకొకసారి అనరు, నేను చెప్తున్నా, అనద్దని. అనరు.
చేతులు కడుక్కొచ్చు.
కడుక్కో, కడుక్కో, నడు ఇక. చలో మరా, చలో, మళ్ళా కలుద్దాం.
మరి నాకు రేపు అత్త.
అత్త ఇట్లా దా, మూతి కడుక్కున్నాడు. ఓహో, నానమ్మ ఇప్పుడు ఏం చేస్తుందంటే మూతి కడుక్కుంటుంది.
చేతులు మూతి కడుక్కుంటున్నది.
చెప్తున్నా అదే, చేతు మూతిలు కడుక్కుంటుంది అంటున్నా.
<laughs>
రైట్.
ఆడ చూసిన అందరు అనవా మూతిలు కడుక్కుంటున్న, చేతులు కడుక్కుంటున్నా.
సరే, అయితే మనము రేపు మంచి వీడియో తీద్దాం, రెడీ ఉండు రేపు పొద్దుగల. రేపు పొద్దుగల నీకు మేకప్ వేస్తాం, ఆ వీడియో తీద్దాం.
మేకప్?
ఆవు.
ఏం మేకప్?
నేను చేస్తా రేపు.
నాకు ఏమద్దు, అట్లయితే నేను రాను.
పౌడరు, లిప్టికు, కమ్మలు, గిడ ఇది విట్టుడు.
కమ్మలు లేవు, బొమ్మలు లేవు.
అన్ని పెడతా నేను రేపు. నేను రేపు తయారు చేస్తా పౌడర్ అన్ని వీళ్ళ పేర్లు.
నాకు అద్దు, అట్లయితే అంటే నేను రాను.
ఎందుకు అద్దు? రాకుంటే మంచిగా ఉండదు. ఎటు పోతావు?
ఉండను, ఉండను, ఉండకపోతే నేను రాను.
ఇంట్లోకి వెళ్ళి ఎటు పోతావు ఇంట్లోకి వెళ్ళి?
అది ఇంటికి ఉంటా.
నేను దోలయ్యా.
తాలిపులు పెట్టుకోను.
తోలయ్యా నేను. నేను దోలయ్యా.
వాళ్ళు?
నేను.
నువ్వు ఏం చేస్తావు?
రేపు పొద్దుగల తయారై మంచి చీర కట్టుకుని రా.
అటే పోతా.
ఆ? సరేనా?
అద్దు, అద్దు, అట్లా. నువ్వు నాకు, నేను రమ్మంటే వస్తా కానీ ఇంకా మేకప్
మేకప్ మంచిదవు.
నాకు అద్దు, నాకు అద్దంటే అద్దు అది.
ఎందుకు అద్దు?
అబ్బా, అబ్బా, అద్దంటే.
సరే, ఊకో, రేపు పొద్దుగల మాట్లాడదాం, సరేనా?
మరి.
రైట్ మరా?
బిడ్డ, ఇపారం ముసలి అయినావు, వేషం వేసిన.
సరే, రేపు మాట్లాడదాం. <laughs> ఏం కానని.
అరే అద్దు.
అత్తమ్మ, ముసల్తనానికి కుసుమ గుణాలు.
ముసల్తనానికి కుసుమ గుడాలు. నువ్వన్న డైలాగే, నువ్వే అన్నావు అది. కుసుమ గుడాలు, కుసుమ గుడాలు అనుకుంటా.
కాదురా, ఆ లెక్క కమాన ఉంటేనే మంచిది.
సరే, ఏం కాదు.
ఉంటే మంచిగా ఉండదు.
ఇగో ఇది ఒకటి ఈడ నెత్తి మీద ఎంటికలు పెడతాం వేరై.
అమ్మా, అమ్మా, నాకు అద్దు.
అవి వేరే అందరి ఉంటాయి కదా.
నువ్వే అంటే నాకేమన్నాను?
సరే, రేపు, రేపు, రేపు పొద్దుగాల ఉన్నది.
పొద్దుగాల ఉండదు ఎప్పుడన్నా, గవ్వ ఎంటికలు గలీజు అవ్వా.
సరే, ఇప్పుడైతే అందరికి బాయ్ చెప్పు.
అద్దు, అద్దు.
Bye bye, Tata.
Bye bye, Tata.
నమస్కారం.
నమస్కారం.
అదేమంటావుగా, నూరేళ్ళు.
<laughs> అందరికీ 10,000
వందనాలు. Bye bye.
Bye bye.